అయోధ్యలో శ్రీ బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని కాచిరెడ్డిపల్లి హనుమాన్ దేవాలయాల్లో హోమం, పూజా కార్యక్రమాలు, అన్నదానం నిర్వహించారు. సీతారామచంద్రుల కళ్యాణోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించారు. రామనామంతో హనుమాన్ దేవాలయాలు మారుమ్రోగాయి. అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఘట్టాలను తిలకించేలా హనుమాన్ దేవాలయ కమిటీ జంగారెడ్డి ఆధ్వర్యంలో LED స్క్రీన్ ఏర్పాటు చేశారు.
అందరూ సహకరించి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం విజయం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు కాచిరెడ్డిపల్లి హనుమాన్ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈరోజు మన రాముని మందిర పునః ప్రతిష్టాపన నిర్వహించుకుంటున్నాము. ఆ కార్యక్రమము మన రామచంద్రాపురం కాచిరెడ్డిపల్లిలోనే కాదు, యావత్తు ప్రపంచమంతా కూడా ఘనంగా దిగ్విజయంగా జరుపుతున్నారు. భగవంతుడు అనేది రాముడు రాజకీయాలకు అన్నిటికీ కూడా అతీతంగా ప్రతి ఒక్కరికి రామ మందిరాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రామచంద్రాపురము మన కాచిరెడ్డిపల్లి గ్రామంలో రామచంద్రాపురం హనుమాన్ కాచిరెడ్డిపల్లి హనుమాన్ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా 10 రోజుల నుంచి కష్టపడి పేరు పేరున కమిటీ వారందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు పరస్పరంగా మాట్లాడుకుంటూ, పనులు చేసుకుంటూ ఈరోజు చాలా ఘనంగా కనీసం ఒక 2-3 వేల మంది గ్యాదరింగ్ తోటి ఇక్కడ దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రామ మందిర పునర్నిర్మాణానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.